పరిశుద్ధాత్మ వాళ్ళతో తాకి వాళ్ళతో మాట్లాడింది. I'm so happy.
మాదండి ఏలూరు జిల్లా అండి.
మీ పేరండి?
మా పేరు సుజన అండి. మా తమ్ముడు వాళ్ళు వస్తారండి, వాళ్ళు చెప్తే వచ్చామండి. ఫస్ట్ టైం వచ్చామండి.
వాళ్ళేం చెప్పారు మీకు?
ఇక్కడ బాగా చెప్తారు అయ్యగారు, పరిశుద్ధాత్మ వస్తుంది బాగా చెప్తున్నారు, వెళ్ళండి. మేము చాలా అప్పుల్లో ఉన్నామండి మేము, అందుకని ప్రార్థన చేయించుకుందామని వచ్చాం. చాలా బాగుందండి. అసలు నా అయ్యగారు ప్రార్థన చేసేటట్టు మా ఆయన్ని పెట్టేసుకున్న కేకలేసేసి ఒక కరెంట్ వైర్ వచ్చినట్లు నన్ను తాకేసేసరికి వెళ్ళి మా ఆయన పెట్టేసుకుని అరిచేసా.
అర్థం కాలేదు మీకు.
అర్థం కాల. అది చెట్టుతే ఏర్లు ఉంటాయి చూడండి, అలా వచ్చేసింది వైట్గా వచ్చేసి నన్ను తాకేసరికి అరిచేసా మా ఆయన పట్టుకుని. చాలా పరిశుద్ధాత్మ అనుభవం అంటే దర్శనాల ద్వారా చూస్తుంటే కానండి, అట్లా వచ్చేసరికి తట్టుకోలేకపోయాను నేను. ఒక్కసారి వచ్చి నన్ను అయ్యగారు ఇట్లా తాకినట్లు వచ్చేసరికి తట్టుకోలేక కేకలేసేసి మా ఆయన పెట్టేసుకున్నా, భయం వేసి. చాలా భయం అనిపించింది. చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
చూశారు కదా పేర్లు పెట్టి పిలవటం అయినా ఆరాధన చేయలేదు, దెయ్యాలు పరిగెత్తుకుంటూ వచ్చేసాయి.
సరే
డైరెక్ట్ రావటం
రావండి, ఇప్పుడు వరకు చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం నేను రావడం కూడా, చూడడం కూడా ఇప్పుడు ఫస్ట్ టైం
చాలామంది ఇదంతా ఉట్టిదే ఫేక్ అది ఇది అంటున్నారు.
అనుకుంటున్నారు, నాకు తెలియదు కానండి. మేము చూడాలనే వచ్చామండి. చూసి మేము దగ్గరికి వెళ్ళి మేము మధ్యలో కూర్చున్న వాళ్ళం ఎదరికెళ్ళిపోయి చూసాం, అసలు నిజం కాదని. చాలా బాగా జరుగుతున్నాయండి, చాలా బాగుందండి.
వాక్యం ఎలా అనిపిస్తుంది?
ఈ సాక్ష్యాలు చెప్పడం చూసాము యూట్యూబ్లోనే చూస్తూ వాక్యం అంతా విన్నాం. ఆయన చెప్పిన వాక్యం అంతా మాకు మేలు జరిగిద్దని వచ్చాము. ఆ వాక్యం అంతా బాగానే చెప్పారు, మాకు అర్థమయ్యేలాగానే చెప్పారు. సాక్ష్యం బాగానే అర్థమైంది మాకు.
ఇక్కడ అనేక అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తున్న సిస్టర్ గారిని, బ్రదర్ గారిని వాడుకున్నందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు. ఇక్కడికి వచ్చి అనేక మంది మేలు పొందుకోవాలని, దేవుని మహిమపరచాలని, అనేక మంది స్వస్థపరచబడాలని కోరుకుంటున్నాను. దేవుని నామమునికి స్తుతి మహిమ. నన్ను స్వస్థపరిచిన దేవునికి, అలాగే తైలాభిషేకం ద్వారా బావగారి జ్వరంతో బాధపడుతున్నప్పుడు రాసినప్పుడు స్వస్థత, జ్వరం నుండి విడుదల కలిగింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నన్ను స్వస్థపరిచిన, నా తలనొప్పిని తగ్గించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుని.
రామకృష్ణ అమలాపురం నుంచి మా కొలీగ్స్ చెప్పారు. ఏంటి పోయిన నెల చెప్పారండి, ఇలాగా స్వస్థపరుస్తున్నారు, మీరు తప్పనిసరిగా వెళ్ళి కలవండి, ఇలాగ ఉన్నది, మాకు ట్రైన్ మిస్ అయ్యింది, రాలేకపోతున్నాము ఈసారి అని. ఈసారి ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు ఉదయం మాకు ఫోన్ చేశారనమాట.
ఎట్లా ఉంది మీకు ఇక్కడికొచ్చాక?
వాళ్ళకి వచ్చిన తర్వాత చాలా బాగుంది.
ఆ!
వచ్చినాక బాగుంటాం కాదండి, వాళ్ళకి అలా మొన్న చెప్పినప్పుడే, పోయిన నెల చెప్పినప్పుడే మేము ఆశ్చర్యపోయాము, ఇదేంటి మేము ఇక్కడ తిరిగే వాళ్ళము, మాకు తెలియంది ఇక్కడ ఉన్నదా అన్నట్టుగా. నేను కువైట్లో ఉంటానండి.
ఓకే.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ కువైట్ నుంచి వచ్చారు అందరూ మా వాళ్ళు.
అవును.
ఏంటి కాలు అలా పనిచేయదు ఏంటి. అయితే ఆమె ఒకటికి రెండు సార్లు ఏమంటే మీరు అభిషేకం ఇస్తారు అక్కడ తీసుకెళ్ళి రండి నేను తీసుకెళ్తానని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు.
ఓకే.
అలాగే ఇప్పుడు నేను వచ్చాను.
ఆ!
చాలా అద్భుతంగా ఉంది. చాలా.
సంధ్య. ఇక్కడ హ్యాపీగానే ఉంది. స్వస్థతలు మొత్తం అభిషేకం బాగుంది. అయ్యగారు చెప్పిన వాక్యం మెసేజ్ మొత్తం అన్నీ బాగున్నాయి.
మీ పేరు?
మేకల రాణి. మేము మంగళగిరి నుంచి వచ్చాము. ఇన్స్టాలో చూస్తే ఇది ఫేకా నిజమా, కానీ దేవుడి కాడికి వెళ్ళాలి అనిపించింది. పోయిన నెలలో వచ్చాము, చూసాము. ఈ నెలలో కూడా మంగళవారం వాయిదా పడిందా అనుకున్నాము, కానీ అద్భుత కార్యాలు జరుగుతున్నాయి. నిజమే, ఇది ఫేక్ కాదు, నిజం.
ఎక్కడి నుంచి వచ్చావు?
జబర్లపూడి.
ఉయ్యూరు దగ్గర. ఏ సమస్య?
గర్భఫలములు 3 సంవత్సరాలు.
గర్భఫలం. 13 సంవత్సరాలు పెళ్ళయి పిల్లలు లేరు. ఈ గర్భంలోనికి దైవశక్తి వెలును గాక. గట్టిగా చప్పట్లు కొట్టండి. రాజేష్ ఎవరు? రాజేష్, రాజేష్, నీ బలహీనత నాకు తెలియదు. యాక్చువల్లీ నువ్వు ఎందుకు వచ్చావో కూడా నాకు తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, నీ శరీరంలోకి ఆయన రక్తాన్ని ఎక్కిస్తానంటున్నాడు.
Praise the Lord sir.
ఎవరు? కుమార్. చెయ్యతాల కుమార్, ఎక్కడి నుంచి వచ్చావు?
ఉయ్యూరు నుంచి అయ్యగారండి.
ఉయ్యూరు. ఏం చేస్తుంటావు?
సెంటరింగ్ వర్క్ చేస్తాను అయ్యగారు. సెంటరింగ్ వర్క్ చేస్తాను.
సెంటరింగ్ పని. కూలికి వెళ్తావా?
అవును అయ్యగారండి.
నీకేం కావాలని అడిగావు ఇక్కడ కూర్చొని?
అప్పుల సమస్యను హోలీ స్పిరిట్తో నింపడానికి వచ్చాను అయ్యగారు.
బా, నీ చెయ్యి నాకు.
Kumar, నా చేతిలో నుంచి ఒక పవర్ రిలీజ్ అవుతుంది. నీ అప్పు తీరుతుంది, నీవు పరిశుద్ధాత్మతో నింపబడుతున్నావు. Fill the Holy Spirit, touch power of the Holy Ghost. క్రీస్తు యేసు నామములో అప్పు తీరినట్లుగా నేను ప్రార్థిస్తున్నా. హోలీ స్పిరిట్తో నింపబడును గాక. ఆమేన్, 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 ఆమేన్. వెనకాల ఒక తల్లి ఉన్నది, ఎవరో తల్లి. ఆ తల్లి తన కొడుకు కోసమే వచ్చింది. ఎక్కడున్నావు లేకమ్మ చేయొద్దు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? కంకిపాడు, నెప్పల్లి. కుమారుని దేవుడు మారుస్తాడు. నీ కుటుంబంలో ఈరోజు నీతో పాటుగా ఒక దైవ సన్నిధి వచ్చింది. కుటుంబంలోనికి దైవ సన్నిధి వస్తా ఉంది.
ఆమేన్.
నీ దగ్గరికి రూపాంధ్ర సకాలారం. నీవు ఏం సమస్య?
పిల్లలు లేరు. 13 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి.
13 సంవత్సరాలు పిల్లలు లేరు పెళ్ళయి. నీ గర్భమును మూసిన అపవాది ఇప్పుడే నేను బంధిస్తున్నా.
ఆమేన్.
నీ గర్భములోనికి దేవుని కార్యము జరుగును గాక.
సంతానం కోసం
సంతానం బా ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
9 సంవత్సరాలు.
9 సంవత్సరాలు. June, okay, July, August, September, October. అక్టోబర్లో నువ్వు కన్సీవ్ అవుతున్నావు. దేవుడి నీ గర్భాన్ని తెరుస్తాడు. కళ్ళు మూసుకో. లోపముగా ఉన్న గర్భసంచి యేసు నామములో ఓపెన్ అవును గాక. చెప్పు బిడ్డ, లే బిడ్డ. ఓ అరే రే రే, నా కూతురు ఇలా రా, ఇలా రా, ఇలా. ఏం బిడ్డ, ఏం బిడ్డ, ఏం బిడ్డ చెప్పు.
మా తమ్ముళ్ళు
మీ తమ్ముడు
ఇద్దరు సరిగ్గా లేరు. చెప్పిన మాట వినరు. చెడు వ్యసనాలు, చెడు అలవాట్లు.
నాగగోపి, నీకేమనిపిస్తుంది ఇక్కడ పిలిస్తే వీళ్ళందరి ముందు మా అక్కేంటి ఇలా చేసింది, మా అమ్మ ఏంటి ఇలా చేసింది అని ఏమైనా బాధగా ఉందా నీకు? చెప్పు. మరి ఏమనిపిస్తుంది?
మారతానని నేను మారతానని నాకు
చెప్పు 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 మరి గట్టిగా హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
అందరి ముందు ఒకసారి చెప్పు.
నేను మారతానని మా అమ్మోళ్ళు ఇక్కడ పిలిపించినందుకు నాకు సంతోషంగా ఉంది.
అదిగో మారాలని సంతోషంగా ఉందట. దేవునికి స్తోత్రం చెబుదాం. నా చేతుల్లో నుంచి నీ చేతిలోనికి ఒక పవర్ రిలీజ్ అవుద్ది. టచ్! గట్టిగా చప్పట్లు కొట్టండి. హెచ్ఐవితో బాధపడే వారు ముందుకు రండి. ఇది మొదలుకొని వారి దేహములోకి హెచ్ఐవి అనే కణాలు ఉండటానికి వీల్లేదు ప్రభువా. క్రీస్తు యేసు రక్తము వీరి దేహములోకి వెళ్ళునుగాక. స్వస్థత పొందుకున్న.